చెప్పేస్తున్నాను చూసుకోండి. ఇవి గచ్చకాయలండి. గచ్చకాయలు మీకు ప్రాక్టీస్ కోసం ఒక పది కాయలు తెచ్చానమాట. కానీ నలభై కాయలు తెచ్చుకోవాలండి. ఒక్క నలభై కాయలు తెచ్చుకుని అవి చితక కొట్టుకోవాలి. ఎలా చితక కొట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇవి ఒక్కడు కొట్టామనుకోండి డింగ్ డింగ్ అని ఎగిరిపోతాయి అనమాట. అందుకని మీరు ఏం చేయాలంటే ఒక కవర్లో వేసేసుకుని ఒక క్లాత్లో చుట్టుకుని ఒక బండ పెట్టి కొట్టాలి. చాలా గట్టిగా ఉంటాయండి అసలు గచ్చకాయలు. మనం కూడా అలా స్ట్రాంగ్ అయిపోతామని దాని అర్థమేమో. గచ్చకాయలు అంటే తెలియని వాళ్ళు అంటూ ఉంటారు, ఎవరు ఉండరు. ఇవైతే చిన్నప్పుడు మేము గచ్చనకాయలు ఆడేవాళ్ళం. ఈ గచ్చకాయలు ఇంత పవర్ ఉందా అనేసి నేనైతే షాక్ అయిపోతాను. ఇప్పటికే గచ్చకాయలకి దండం పెట్టుకుంటూ ఉంటానండి బాబు నేను. ఎందుకంటే ఒక గండం నుంచి నిజంగా తప్పించి ఒకసారి అయితే బుక్ అయిపోయాను చిన్న వయసులో, కానీ ఈసారి తప్పించుకున్నాను అనే బాధ మన ఆనందం ఎక్కువైపోయింది అనమాట. ఇగో చూడండి, ఇలా చితక కొడితే కొబ్బరి కుంకుడికాయలో ఉంటుంది చూసారా పప్పు, అలా ఉంటుంది అనమాట. ఇగో చూడండి, కుంకుడికాయలో ఉన్న పప్పులాగా దీన్ని తీసుకుని సపరేట్ చేసుకుని ఇంక ఇంత వచ్చింది. పది.